మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇస్లామీయ విశ్వాసాలు ఏవైతే ఉన్నాయో ఏకేశ్వరోపాసన, ఒకే సృష్టికర్తను ఆరాధించాలి. ఇప్పుడు కాబతుల్లా ఏదైతే ఉందో, ఈ కాబతుల్లా ఎప్పటి నుండి ఉందండి? అరబులో సౌదీ అరేబియాలోని మక్కా పట్టణంలో కాబతుల్లా ఏదైతే ఉందో అది ఆదాము ప్రవక్త కాలం నుండి ఉంది. అంటే ఏకేశ్వరోపాసన, ఒకే దైవాన్ని ఆరాధించేవారు. అలా ముందు కొనసాగుతున్నటువంటి క్రమంలో ఏం జరిగిందంటే అబ్రహాము అంటారు బైబిల్లో అబ్రహాము, ఖురాన్ ప్రకారంగా ఇబ్రాహీం అలైహిస్సలాం. ఇబ్రాహీం తన కుమారుడైనటువంటి ఇస్మాయిల్, బైబిల్లో ఇష్మాయిలు అని అంటారు. ఇబ్రాహీం మరియు తన కుమారుడైనటువంటి ఇస్మాయిల్ ఆ కాబతుల్లాని పునర్నిర్మించారు.
ఓకే.
అప్పటి వరకు కూడా ఒకే ఒక దైవాన్ని, ఏకేశ్వరోపాసన, ఒకే సృష్టికర్తను ఆరాధించేవారు వాళ్ళంతా కూడా. అసలు అక్కడ విగ్రహారాధన, ప్రతిమల పూజ, చిత్రపటాలు ఇవేవి కూడా లేవన్నమాట. ఒకే ఒక సృష్టికర్తను ఆరాధిస్తూ ఉండేవారు. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఎప్పుడైతే మొహమ్మద్ ప్రవక్త వారు వచ్చారు, అంటే మొహమ్మద్ ప్రవక్త ప్రవక్తగా ఎన్నుకోబడక పూర్వం అంటే 400 సంవత్సరాల క్రితం విగ్రహాలు అందులో చేర్చారు. ముందు కాబతుల్లాలో విగ్రహం లేదు, అస్సలు విగ్రహాలు లేవు.
అంతకుముందుకు విగ్రహాలే లేవు,
కాబతుల్లాలో ఏకేశ్వరోపాసన, ఒకే సృష్టికర్త అనేటువంటి దైవాన్ని మాత్రమే ఆరాధించేవారు.
ఎవరు ఆ దేవుడు?
అక్కడ ఉన్నటువంటి ప్రజలు.